వ్యవసాయ కార్మికులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామని, వ్యవసాయ కార్మికులకు కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలుపుకొని పన్నెండు వేల జీవనభృతి అమలు చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్ హెచ్చరించారు. శనివారం నాడు అఖిల భారత ప్రగతిశీల కార్మిక సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల జీవనభృతి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్పల్లి మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రం అందజేశారు.
ఇచ్చిన మాట ప్రకారం పన్నెండు వేల జీవనభృతిని, ఇచ్చిన మాట ప్రకారం పన్నెండు వేల జీవనభృతిని, ఇచ్చిన మాట ప్రకారం పన్నెండు వేల జీవనభృతిని.
పైసలు కావాలంటారు, ఒరిజినల్ గట్టిగా.
రావాలి, బయటకు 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 రావాలి.
మీరు వస్తారా? మీరు వస్తారా? మీరు వస్తారా? ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారు
రావాలి, బయటకు రావాలి.
కిషోర్ కిషోర్ ముందటికి రా. ఆగండి అమ్మా, ఆగండి అమ్మ. గిద్ది
జాడ జాడ జాడది.
దామన్న ఆని కూడా ముంగట రమ్మని వ్యవసాయ కార్మిక సంఘం.
ఇక్కడ వచ్చిన విషయం వ్యవసాయ కూలీలకు సర్కారు పన్నెండు వేలు అమలు చేయాలి. అట్లాగే ఇక్కడ నిర్మించి సంవత్సరాలు సంవత్సరాలు అట్లాగే ఇక్కడ నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఎంతవరకు పంచలేదు, వాటిని పంచాలా. రెండవది, స్థలాలుండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి కా- కూలీలు, రోజువారీ కూలీలు వాళ్ళందరికీ పక్కా ఇల్లు కట్టిస్తారని చెప్పేసి వాళ్ళకి హామీ ఇచ్చింది, ఇంతవరకు హామీని కూడా అమలు చేయలేదు. నువ్వు చెప్పిన మాటనే చెప్తున్నా, నువ్వు వినకపోతే ఎవరు చెప్తారు? పక్కిల్లు కట్టిస్తాను అన్నాడు, ఇంతవరకు ఆ పక్కిళ్ళ గురించి కట్టిస్తాను అన్నాడు, అది కూడా కట్టియలేదు. వాటిని కూడా అమలు చేయాలి. నిన్ననే ఇక్కడ మంత్రి గారు కూడా వచ్చి పక్క ఇల్లు ఉన్న వాళ్ళకి కట్టిస్తామని చెప్పేసి కూడా మాట మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మీరు వస్తే కనబడతారు, అంతా గుడిసెలు ఉన్నోళ్ళే ఈ ప్రాంతంలో. వాళ్ళకు చేదోడు వాదోడుగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ హామీ ఏదైతే నెరవేరితే దానికి ఎంతో కొంత కలిపి వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. ఇప్పటికే నలభై ఎనిమిది బెడ్రూములు కట్టి ఉన్నాయి. ఆ నలభై ఎనిమిది మందిని కూడా వెరిఫికేషన్ చేసి పెట్టి ఉన్నారు. అవిటి కూడా ఇంత పంచలేరు. వాటిని కూడా తొందరగానే పంచితే బాగుంటుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కొత్త రేషన్ కార్డులు లేవు. ఇప్పుడు పెళ్లిళ్ళై పిల్లలు పిల్ల తల్లులు అయినరు, వాళ్ళకి ఇదివరకు రేషన్ కార్డులు లేవు. ఆ రేషన్ కార్డుల సంగతి కూడా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ వీళ్ళందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మేడం కూడా మాట్లాడుతుంది,
ఆగు రాగురమ్మ.
మేడం మాట్లాడుతుంది. మేడం మేడం మాట్లాడినాక మీరు మాట్లాడండి. మేడం మాట్లాడండి, మేడం మాట్లాడండి.
సరే మేడం, ఇప్పటిదాకా మాట్లాడినట్టు ఇప్పుడు వేయకూడదు జరా. ఇందిరమ్మ ఇల్లు ఇస్తారట, ప్లాట్ల ఇల్లు కడదువు నాడు. ఇంటింటికి పింఛన్ ఇస్తాను రమేష్.
మీ మీరు ఇచ్చినటువంటి మేము మనమందరం మీరు మీరందరు తెచ్చినటువంటి దరఖాస్తులు గ్రామాల వారికి ఇస్తే మేడంకి ఇస్తాము.
అన్న.
మేడం రాసిస్తాము. వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కూలీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇక్కడ ఇక్కడ మనం వచ్చినటువంటి ఏ ఏ కార్యక్రమం మీదకైతే వచ్చినామో ఈరోజు ఈ రోజు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినామో, మనకు కూలీలకు, అట్లాగే ఇండ్లు లేని వాళ్లకు, అట్లాగే ఇండ్లు కట్టుకోవడానికి స్థలం లేని వాళ్ళకు కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారమే పక్కా ఇండ్లు నిర్మించుకోవడానికి కొరకు పక్కా ఇల్లు నిర్మించుకోవడానికి కొరకు ఐదు లక్షల రూపాయలు ఇస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికి సంవత్సరం అవుతుంది, పక్కా ఇండ్లు నిర్మించుకోవడానికి కూడా ఒక రూపాయి కేటాయించలేవు. డబుల్ బెడ్రూమ్లు నిర్మించి ఇక్కడ ఉన్నాయి, ఇప్పటికి వాటిని పంచలేకపోయినావు. ఎందుకు పంచలేకపోతున్నా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పేదలు కనబడట్లేదా నీకు? ఈ పేదలు గుర్తు రావట్లేదా? ఈ పేదలు నీకు ఓట్లు వేయలేదని చెప్పేసి కూడా మీ అందరి తరఫున సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. కార్మికులే కాదు, కూలీలే కాదు, రైతులే కాదు, ఉద్యోగాలను కూడా మోసం చేసిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందనే విషయం మరొక్కసారి మనం అందరం గుర్తు చేసుకోవాలా. ఇక్కడ ఉన్నటువంటి రామారావు పల్లిలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సలిగరగలో కావచ్చు, దమ్మన్నపేటలో కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో అందరూ పేదవాళ్లే ఉన్నారు. కనీసం ఉండడానికి ఇండ్లు లేవు, కట్టుకోవడానికి జాగా స్థలం లేదు. వాటందరికీ నువ్వు జాగా ఇస్తానన్నా నువ్వు ఎందుకు మాట్లాడతలేవు అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి అక్కలు ప్రశ్నిస్తా ఉన్నారు. వాటన్నింటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తానన్నావు, ముసలోళ్ళకు నాలుగు వేలు చేస్తానన్నావు, ముసలి గుడ్డోళ్ళకు ఆరు వేలు చేస్తానన్నావు, ఇంకా ఒంటరి మహిళలకు నాలుగు వేలు చేస్తానన్నావు. వాటందరి సంగతి ఏందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది, పన్నెండు సంవత్సరాలు అవుతుంది తెలంగాణ వచ్చి, ఇప్పటికీ ఒక రేషన్ కార్డు ఇచ్చిన దాఖలా లేవు. వాడు ఇయ్యలేదు, వాడు ఇయ్యలేదని నిన్ను గెలిపిస్తే ఇప్పటికి కూడా నువ్వు రేషన్ కార్డు అందించలేని పరిస్థితిలో ఉన్నావంటే నీ పాలన ఎటువైపు పోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఇప్పటికే పెళ్లిళ్ళు అయినాయి, పది సంవత్సరాల క్రితం పెళ్లిళ్ళు ఏరుబడి ఇవాళ తల్లిదండ్రుల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి రేషన్ బియ్యం కొరకు లైన్ పట్టాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ పిల్లల సంగతి ఏంది? పిల్లల స్కాలర్షిప్ రావాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు, ఇలా డబుల్ బెడ్రూమ్ కావాలంటే రేషన్ కార్డు అడుగుతున్నాడు, పెన్షన్ కావాలంటే రేషన్ కార్డు అడుగుతున్నాడు, ఇంకేదైనా లోన్ కావాలంటే ప్రధానంగా రేషన్ కార్డు అడుగుతున్నాడు. నువ్వు ఇయ్యాల్సిన రేషన్ కార్డు ఇయ్యకుండా ఇక్కడ ఉన్న చిన్న చిన్న విషయాల మీద నేను ఈరోజు సర్వే అని చెప్పేసి కాలయాపన చేస్తున్నావు. ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ అందరి తరపున హెచ్చరిక జారీ చేస్తున్నాం. తక్షణమే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలా, తక్షణమే పెన్షన్లు పెంచాలా, తక్షణమే మాకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలా, ఇండ్లు కట్టుకోవడానికి స్థలం ఉంటే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తానన్నటువంటి తక్షణమే మంజూరు చేయాలా. లేకపోతే ఖచ్చితంగా నీ హైదరాబాద్ ముట్టడిస్తాం, కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ, కర్షకులందరూ చలో నిజామాబాద్ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. వ్యవసాయ కూలీలకు నువ్వు పన్నెండు వేలు ఇస్తానన్నావు, ఉపాధి కూలీలకు పన్నెండు వేలు ఇస్తానన్నావు, ఇంకా ఇతర పన్నెండు పనులు చేసుకుంటున్న వాళ్ళకు కూడా పన్నెండు వేలు ఇస్తానన్నావు. నువ్వు వంద రోజుల్లో అమలు చేస్తానన్నటువంటి నువ్వు ఇలా సంవత్సరం అవుతుంది, మూడు వందల రోజులు దాటడానికి దగ్గరలో ఉంది, అయినా దాని గురించి మాట్లాడట్లేదు. కాబట్టి ఈ రోజు ధర్పల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, కూలీలు, రైతులు, ఇంకా ఇతర పనులు చేసుకునేటువంటి అక్కలు, ఇండ్ల స్థలాలకు కావాల్సినటువంటి వాళ్ళ అక్కలందరూ ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తిస్తున్నాం.
ప్రశ్నిస్తా ఉన్నాం. వీటిని తక్షణమే హామీ ఇస్తామని ఇచ్చిన హామీ ప్రకారం నిలబెట్టుకోకపోతే రేపు చలో హైదరాబాద్, చలో నిజామాబాద్ రెండు తారీఖు నాడు ఏ కార్యక్రమం అయితే చలో కలెక్టరేట్ ముట్టడి ఉంది దాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి అక్కలు అక్కల తరపున సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు మేము ఇస్తున్నటువంటి దరఖాస్తులను పరీక్షించి వాళ్ళని సర్వే చేయించి వాళ్ళకి ఎవరికి ఇండ్లు ఉన్నాయి, ఎవరికి పెన్షన్ వస్తలేదు, ఎవరికి కట్టుకోవడానికి స్థలం ఉందో వాటన్నింటినీ చూసి వెంటనే శాంక్షన్ అయ్యే విధంగా, మంజూరయ్యే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా మీ అందరి తరపున ఎంఆర్ఓ గారికి మనం కూడా ఒక లెటర్ ఇస్తున్నాం. ఆ లెటర్లో అన్ని విషయాలు రాయబడ్డది. మీరందరు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి డబుల్ బెడ్రూమ్ కావచ్చు, మీరు కోరుకుంటున్నటువంటి పక్క స్థలాల్లో ఉన్నటువంటి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కావచ్చు, వాటి వచ్చేంత వరకు మీ అందరు వెన్నంటి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మక్కలందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాదు మీకు రేషన్ కార్డులు రావాలా, రేషన్ కార్డులు కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరు ఆందోళన చెందొద్దని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఇప్పుడు ఎంఆర్ఓ గారిని పిలిచి ఎంఆర్ఓ గారికి మీ లెటర్లు ఇద్దాం. మన మీ అందరి తరపున కూడా మేము ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ని కూడా ఇస్తాం. ఎంఆర్ఓ గారిని మాట్లాడించిన తర్వాతనే మిగతా విషయాలు మాట్లాడుకుందామని మీ అందరికీ విజ్ఞప్తి. ఎవరు కూడా తొందర పడద్దు. అక్క ఎంఆర్ఓ గారు ఉన్నారా? పిలవండి. అదే కావద్దు.